హనుమాన్ జయంతి సందర్భంగా vemulawadaలోని పలు హనుమాన్ ఆలయాలలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ పరమేశ్వరుని చల్లని చూపు ప్రజలందరిపై ఉండి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు. అలాగే ఉప్పుగడ్డ హనుమాన్ ఆలయంలో vemulawada రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలోని హనుమాన్ ఆలయంలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జై హనుమాన్, జై హనుమాన్.
కర్పూరగౌరం కరుణావతారం సంసార కర్పూర నీరాజన దీపం సమర్పయామి. నీరాజనానంతరం దానమనీయం సమర్పయామి. రక్షా వస్త్రాణి దేవసావసారే శుభమానస్య గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, రాజకీయాభివృద్ధిరస్తు.
vemulawadaలోని ఉప్పుగడ్డ హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా ఇలా అందరినీ పిలిచినందుకు వారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ప్రభుత్వ వైపు మా ఆశీర్ణ గారికి అందరికీ మా వైశ్యులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జయంతి సందర్భంగా vemulawada శాసనసభ్యులు ఉప్పుగడ్డ ఆంజనేయ స్వామి వచ్చి కొంచెం దర్శనం చేసుకున్నారు. అందరూ పాడి పంటలతోని సుఖ సంతోషాలతోని ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీ హనుమాన్ పెద్ద జయంతి పర్వదిన సందర్భంగా vemulawada పట్టణంలోని ఉప్పుగడ్డ శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అన్ని గ్రామాల్లో హనుమాన్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో కొండగట్టు ఆంజనేయ స్వామి సన్నిధిలో కూడా బారులు తీరి భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకుంటూ ఉన్నారు. శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం లేని ఊరు లేదు, ఆలయం లేని పల్లెలు లేవు. ప్రతి గ్రామంలో కూడా పురాణాల నుండి కూడా మన పెద్దలందరూ ఆంజనేయ స్వామి ప్రతిమను నెలకొల్పుకొని గ్రామానికి ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి, ఎలాంటి అరిష్టం రాకుండా చూడు తండ్రి, ఈ గ్రామాన్ని, ప్రాంతాన్ని, కాలనీని, పట్టణాన్ని కాపాడమని అన్ని ప్రాంతాల్లో శ్రీ ఆంజనేయ స్వామిని మనం ప్రతిష్ఠించుకొని భూత ప్రేత పిశాచాలను కూడా ప్రారంభమని చెప్పని ప్రార్థించేటువంటి దేవుడు ఈరోజు ఆంజనేయ స్వామి. అలాంటి ఆంజనేయ స్వామికి ఈరోజు పెద్ద జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా అన్ని గ్రామాల్లో కానీ ఆయా పట్టణాల్లో, కాలనీలో కూడా బ్రహ్మాండంగా స్వామివారికి బ్రాహ్మణోత్తముల చేత ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉన్నారు, అన్నదానాలు చేస్తూ ఉన్నారు. అన్ని దానాల కంటే మిన్న అన్నదానం అనేటువంటి కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు సంవత్సరం కూడా హనుమాన్ పెద్ద జయంతి సందర్భం కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది. ఆనందపరిచింది.
దండం పెట్టుకోవడం జరిగింది. ఆ స్వామివారి ఆశీలతోటి గత జరిగిన ఎన్నికల్లో కూడా శాసనసభ్యులు కావడం, ప్రభుత్వ విప్గా కూడా కావడం జరిగింది. రాబో రోజుల్లో భక్తులకు మెరుగైనటువంటి సేవలు చేయడం, వేరే రాజన్న దేవులకు వచ్చే భక్తులకు మెరుగైన సేవలు చేయడం, ఈ ప్రాంత ప్రజలు కూడా మరి అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పనులు చేయడానికి నాకు శక్తినివ్వాలని చెప్పని కూడా ఈ సందర్భంగా ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తూ శ్రీ హనుమాన్ పెద్ద జయంతి పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ కూడా నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు.